ప్రాచీన భారతదేశ చరిత్ర ప్రియులకు, సంస్కృతి ప్రియులకు విజ్ఞప్తి. క్రీస్తుపూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం పుట్టింది అని ఆంగ్లేయులు రాశారు. కానీ మనం ప్రాచీన భారతదేశ చరిత్రకు 143 ప్రమాణాలు ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఓ విషయం మీకు మనవి చేస్తున్నాను. ఏంటంటే, భారతదేశ చరిత్రలో అతి ప్రాచీనత ఉంది అని చెప్పడానికి కొన్ని నిదర్శనాలు ఉన్నాయి. ఏమిటా నిదర్శనాలు? ఇక్కడ పురాణాలు ఉన్నాయి. పురాణం అంటే ఏమిటి? యస్మాత్ పురాహ్యభూచేతదు పురాణం తేన తత్స్మృతం. ఏ కారణం చేత అతి ప్రాచీన కాలంలో ఇది ఉందో అందుకని దీన్ని పురాణం అంటారు అని పురాణాన్ని నిర్వచనం. పురాణంలో ఏముంటాయి అనేది ఇంకో నిర్వచనంలో ఉన్నది. పురాణంలో ఏముంటాయి? సృష్టి ఉంటుంది, ప్రళయం ఉంటుంది. సృష్టిశ్చ ప్రతి సృష్టి ప్రతిసర్గ సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశ, అతి ప్రాచీన రాజవంశాలు ఉంటాయి. మనకు చరిత్ర తెలియడానికి అతి ప్రాచీన కాలం నుండే మన్వంతరాలు ఉంటాయి, మనువుల యొక్క పాలనాల గురించి ఉంటాయి. అంతేకాదు, ఈ రాజవంశాల్లో అద్భుతమైన వ్యక్తుల యొక్క కొన్ని చరిత్రలు కూడా ఉంటాయి. వాటి వంశానుచరిత్రములు అంటారు. ఈ ఐదు కలిపితే పురాణము అని పేరు. ఏమండి? కనుక పురాణంలో ప్రాచీన విషయాలు ఉంటాయి, ప్రాచీన భారతీయ చరిత్రకు సంబంధించిన అంశాలు ఉంటాయి. మీకు తెలుసు, ప్రాచీన కాలంలో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం ఇలా యుగాలను విభజించేవారు. యుగాల్లో మొదటిది కృతయుగం. కృతయుగంలో మానవులు ఎలా ఉండేవారు అనే విషయం మనకు పురాణంలో వర్ణించారు, బ్రహ్మాండ పురాణంలో వర్ణించారు. ఈ వర్ణన మనకు కొత్తగా ఉంటుంది, అన్ని చోట్ల లభించదు. చూడండి అక్కడ ఏం వర్ణించారు. కృతయుగంలో ఆయుషోంతే ప్రసూయంతే మిథునాన్యేవ వా సకృత్తు అని. కృతయుగంలో ఆయుర్దాయానికి చివర ఒక్కసారే జంటలను కనేవారట. మగ ఆడ పిల్లలను జంటలు, అటువంటి జంటలను ఒకసారే కనేవారట. ఆయుర్దాయాన్ని చివరి కనేవారు. సంతతిని పొందిన తర్వాత శరీరాన్ని విడిచేసేవారు. ఇప్పుడు చూడండి, అరటి చెట్టు ఉంటుంది, అరటి చెట్టు గెల వేస్తుంది, గెల వేయడంతో దాని జీవితం అయిపోయినట్టే. అలాగే ధాన్యపు మొక్కలు ఉంటాయి, వరి మొక్కలు, ధాన్యం పండు, ధాన్యం కాస్తాయి. ధాన్యం వాటికి కాసిన తర్వాత ఏమవుతుంది, అవి పరిపక్వం అయ్యాక అవి పడిపోతాయి, మొక్కలు ఎండిపోతాయి. అక్కడికి వాడి జీవితం సమాప్తి. అలాగా కృతయుగంలో మానవుల జీవితాలు ఉండేవి.
ఏమండి, dhyanam చేత మనోబలం చేత వారికి సంతతి కలిగేది. అంటే మాకు సంతానం కలగాలి అని చెప్పి సంకల్పిస్తే సంతతి కలిగేది. అదే సంప్రదాయంలో మన గ్రంథాలు ఇప్పటికి కూడా నాయన ఇదిగో ఈ పారాయణ చేయి, ఇది హోమం చేయి, జపం చేయి, సంతానం కలగడం కోసం అని చెప్తుంటారు. ఇది ఎప్పటి వాసన? ఇది కృతయుగంలో ఉండే సంప్రదాయం. అక్కడ వాళ్ళు ఆ విధంగా ఆయుర్దాయాన్ని చివరి సంతానం పొందితే, మనకి ఇక్కడ ఆ సంప్రదాయం లేదు కనుక సంతానం లేని వాళ్ళు సంతానం పొందడం కోసం అని చెప్పని సాధనలు చేయాలి అనేటువంటిది మనకు సంప్రదాయంలో వచ్చింది. ఏమండి, వారు నదులు, సరస్సులు, సముద్రాలు, పర్వతాలు కల చోట్ల నివసించేవాళ్ళు. ఇది మామూలుగా అందరూ చెప్పుకుంటారు. కానీ సరస్వతీ నదీ తీరంలో ప్రాచీన భారతీయులు నివసించారు అనే విషయం ఈ మధ్య జరిగిన సరస్వతీ నదీ పరిశోధన వలన తెలిసింది. మామూలుగా సింధు నదీ తీరంలో ద్రావిడులు ఉండేవారు అని దాన్ని సింధు సంస్కృతి అని పిలిచేవారు చరిత్ర పుస్తకాల్లో. కానీ సింధు నదీ తీరంలో కంటే కూడా సరస్వతీ నదీ తీరంలో ఎక్కువ నివాసాలు ఉన్నాయి అనేది ఆ సరస్వతీ నది యొక్క ఆనవాళ్ళు మనకు ఉపగ్రహ చిత్రాల ద్వారా, నాసా వారి యొక్క మన ఇస్రో వాళ్ళ యొక్క ఉపగ్రహ చిత్రాల ద్వారా తెలిస్తే, అప్పుడు ఆ ప్రదేశాల్లో తవ్వితే అప్పుడు వాళ్ళు నివసించిన ఆనవాళ్ళు దొరికాయి. ఎక్కడ ఎక్కువ దొరికాయి? సరస్వతీ నదీ తీరంలో ఎక్కువ దొరికాయి, సింధు నదీ తీరంలో తక్కువ దొరికాయి. అందుకే దాన్ని సరస్వతి నాగరికత అని కొందరు పిలుస్తున్నారు. ఏమండి, అంతేకాదు వాళ్ళు వారికి ఆయువు, సుఖము, రూపం సమానంగా ఉండేవి. అందువలన గొడవలు లేవు. ఇప్పుడు సుఖమే కనుక ఎక్కువ తక్కువలుగా ఉంటే ఎక్కువ సుఖపడ చూసేవాడిని సుఖమాన్ని పొందేవాడిని చూసి తక్కువ సుఖం పొందేవాడు గొడవ చేస్తాడు. అందరికీ సమానంగా ఉంటే ఇంకా గొడవ ఎందుకు? ఎవరి మానాన్ని వాళ్ళు బతుకుతారు. కనుక అప్పుడు ధర్మం అధర్మం రెండూ లేవు, ఎవరికి ఎదురు దెబ్బలు లేవు, చలి వేడి వంటి ద్వంద్వాలు లేవు, వారికి ఇళ్ళు అవసరం లేదు, శోకం లేదు, మానసికమైన బలం ఉంది, శారీరక బలం ఉంది. వారు సుఖంగా ఉండేవారు, స్వేచ్ఛగా ఉండేవారు, ఎప్పుడు సంతోషంతో ఉండేవారు. విచిత్రంగా ఉంది కదా, ఇలాంటి జీవితాలు ఉంటాయా? ఉన్నాయి. మరి ఇదిగో బ్రహ్మాండ పురాణంలో ఈ విషయాలు ఉన్నాయి. పళ్ళు, పూలు, వేళ్ళు ఆహారంగా తీసుకునేవాళ్ళు, వంట గొడవ లేదనమాట. మరీ వేడి మరీ చలి లేదు, సుఖంగా ఉంది. అందరికీ కావలసిన కోరికలు dhyanam చేసుకుంటే భూమి నుండే లభిస్తున్నాయి. బలం ఉంది, అందరికీ బలం ఉంది. బలం లేకపోతే బెంగ, బలం ఉంటే బెంగ ఎందుకు? అందరికీ బలం ఉంది. ఏమండి, అంతేకాకుండా రంగు కలిగించేవి, ముసలితనం రోగం తొలగించేవి, బలం కలిగించేవి అయిన పదార్థాలు లభించే వాళ్ళకి. శరీరాలకు సుగంధ ద్రవ్యాలు అవసరం ఉండేది కాదు. యౌవనం స్థిరంగా ఉండేది. వారికి సంకల్పం లేకుండానే సంతతి కూడా కలిగేది. రూపం జన్మ సమానంగా ఉండేవి. అందరూ సత్యం పలికేవారు. ఎవరికీ లోభం లేదు. సంతుష్టి సుఖం ఉండేది. ఇంద్రియ నిగ్రహం ఉండేది. రూపం, ఆయువు, శిల్పం, చేష్టలు అన్నీ సమానం. ఎక్కువ ఆలోచించకుండానే వాళ్లకు వృత్తి లభించేది. జీవన వృత్తి కోసం అని చెప్పి ఎక్కువ శ్రమపడాల్సిన అవసరం ఉండేది కాదు. అందుకని ఎవరు పాపాలు చేయాల్సిన అవసరం లేదు. పాపం, పుణ్యం, వర్ణం, ఆశ్రమం ఇవేం లేవుటప్పుడండి. దొంగలు లేరు, రాగం లేదు, ద్వేషం లేదు, అధమత్వం లేదు, ఉత్తమత్వం లేదు. ఇలాంటి కాలం ఒకటి ఉందట. నిజంగా ఇలా ఉంటే ఎంత బాగుంటుంది ఆలోచించండి ఒకసారి. కళ్ళు మూసుకు ఆలోచిస్తే అద్భుతంగా ఉంటుంది. ఎవరి గొడవ, ఎవరి వలన ఎవరికి గొడవ లేదండి. అందరూ ప్రశాంతిగా ఉన్నారు, ఆనందంగాను. ఏమండి, లాభం లేదు, నష్టం లేదు, మిత్రుడు లేదు, శత్రువు లేదు, ప్రియం లేదు, అప్రియం లేదు, ఒకరినొకరు హింసించుకోవడం లేదు, పట్టుకోవడం లేదు. అందరికీ జ్ఞానం గొప్పది. ఇది కృతయుగం యొక్క లక్షణం. కృతయుగం వెళ్ళిన తర్వాత అప్పుడు త్రేతాయుగం వచ్చింది. అప్పుడు లక్షణాలు మారాయి. కృతయుగం వరకు ఉండేటువంటి లక్షణాలు ఇవి.